Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు చిట్టి చామంతి రీపాటింగ్ చేసుకుందామండి. ఈ చిట్టి చామంతి నాకు అసలు కలిసే రావట్లేదు. చాలాసార్లు పెట్టానండి ఇప్పటికి, అయినా సరే ఒక్కసారి కూడా బ్రతకలేదనమాట. అంటే రెండు మూడేళ్ళు అలా బ్రతికి ఉండి పూలు పూయలేదు. ఇప్పుడు ఏం చేయదలుచుకున్నానంటే నేను అది ఇసుక ఎక్కువ శాతం వేద్దామని అనుకుంటున్నానండి. ఇసుక ఎక్కువ వేయకపోవటం వల్ల అవి చచ్చిపోయిందని నా అభిప్రాయం అనమాట. ఈసారి ఏం చేస్తానంటే రెండు వంతులు ఇసుకేసి ఒక వంతు గార్డెన్ సాయిల్, ఒక వంతు కంపోస్ట్ వేసుకుని వాటర్ మిక్స్లో కలుపుతానండి. ఇట్లా కలిపితే గనక బాగుంటుంది మొక్క. ఇసుక శాతం ఎక్కువ ఉంటే బాగుంటుందని నా నమ్మకం. ఎందుకంటే నేను బందర్లో నేను మొక్కలు పెంచినప్పుడు బందర్ మట్టి ఎక్కువ ఇసుక మట్టి అండి, కొంచెం ఎక్కువ ఇదిగా ఉంటుంది, జిగురు మట్టి ఉండదండి అక్కడ, అంతా ఇసుక ఇసుకగా ఉంటుందన్నమాట. అందుకోసం నేను ఏం చేస్తానంటే ఈసారి రెండు పర్సెంట్ అదే టూ పార్ట్స్ ఇసుక కలుపుకుంటాను. ఒక పార్ట్ రెడ్ సాయిల్ కాబట్టి నాది రెడ్ సాయిల్ కలుపుతాను, మిగతాది కంపోస్ట్ వేస్తాను అనమాట. ఆ విధంగా కలుపుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చూద్దాము ఈ ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుంది అనేది. అదిగోనండి, ఆ డబ్బాలో తీసుకొచ్చాను కదా అమ్మాళ్ళ దగ్గర నుంచి, అక్కడ కొనుక్కొచ్చాను. దాంట్లో పెట్టి బ్రతికిన తర్వాత తీసుకొచ్చాను కదా, ఇదిగోండి తీసేసాను, దీంట్లో పెడతాను చూడండి. ఇదిగోండి పెట్టేశానండి. దీంట్లో ఆల్రెడీ ఒక మొక్క ఉందండి, అది ఒక పక్కకు ఉందన్నమాట. తీయకుండా అది మాత్రం ఉంచేసాను, దాన్ని అనవసరంగా చంపడం ఎందుకులే అని చెప్పేసి. అది అసలు బాగాలేదు, ఇదిగా ఉంది, నీరసంగా చావనా బ్రతకనా అన్నట్టు. బతికితే కనుక ఉంచుతాను, తర్వాత చచ్చిపోతే తీసేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏదైనా సరే చుట్టూ మీకు కలిసి రాకపోతే కనుక మీరు ఏం చేస్తారంటే ఇసుక శాతం పెంచండి. వాటర్ దాంట్లో నిలవకుండా ఎప్పటికప్పుడు బయటికి తోసేస్తుంది అనమాట ఇసుక. దాని మూలంగా అది బ్రతికుండటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇసుక శాతం పెంచుకుని మీరు ఇక మీరు మొక్క పెట్టారనుకోండి, అది ఎక్కువ బ్రతుకుంటుంది. కాకపోతే ఏంటంటే వాటరింగ్ మాత్రం తొందరగా పోయాల్సి వస్తుంది. ఇసుక కదా, తొందరగా తడిదనాన్ని ఉంచుకోదు కాబట్టి, ఎక్కువసేపు ఉంచుకోదు కాబట్టి కొంచెం రోజు చూసుకుంటూ ఉండాలి. కనీసం రెండు రోజులకు ఒకసారన్నా మనము వాటరింగ్ చేయాల్సి వస్తుంది దాంట్లో అయితే, అదనమాట. ఇదిగోండి దీంట్లో పది పదిహేను రోజులు అయిపోయిందండి, చాలా వరకు ఎండిపోయినాయి. పెట్టిన తర్వాత దగ్గర దగ్గర పన్నెండు రోజులు పదమూడు రోజులు అయింది. నల్ల నల్లగా అయిపోయినాయి ఎన్ని ఆకులు, అది పూలు తీసేసాను. ఇంకా ఇప్పుడు కూడా తీసేస్తున్నానండి నల్ల నల్ల పూలు.
ఇంకా దీనికి ఇంకా పది పదిహేను రోజులు పది పదమూడు రోజులు అయింది కాబట్టి కింద నుంచి పిలకలు కూడా స్టార్ట్ అయినాయండి. చూపిస్తాను మీకు. ఈసారి ఉంటుందని అనుకుంటున్నానండి. వచ్చే సంవత్సరానికి బ్రతికి వచ్చే సంవత్సరం పూలు పోస్తుందని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు మనం చేసిన పని ఫలితాన్ని ఇస్తుంది అనేది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఈ మూల ఒక పిలక వచ్చింది కదా, ఇది ఇంకా లోపల కూడా ఉన్నాయండి. ఇదిగోండి అక్కడ అక్కడ ఒకటి ఉంది చూసారా, కొత్త పిలక వస్తుంది. అది ఆ టేపు కూడా వస్తున్నాయండి, చూద్దరు కానీ. ఇదిగోండి కింద పిలకలు వస్తాయి చూసారా ఉంది. ఇలా అండి, ఇలా పది పన్నెండు రోజులు అవ్వంగానే మనకి పిలకలు స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా పైన పూలన్నీ ఎండిపోయిన తర్వాత మనం పూలు కట్ చేసేసామనుకోండి, అప్పుడు ఇంకా కింద నుంచి పిలకలు బాగా ఇంకా డెవలప్ అవుతాయి అన్నమాట. వాటిల్ని మనము ఇంకా కొంచెం ఎదగనిచ్చి కొంచెం ఒక రెండు అంట్లు అలా తీసి వేరే చిన్న చిన్న కుండీల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఒకటి కాకపోతే ఒకటైనా వచ్చే సీజన్కి మనకు బ్రతుకుంటుంది అనమాట. ఆ విధంగా మనం డెవలప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye అండి.